హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు వాగులో తుంగ కోస్తానికి వచ్చినాం ఫ్రెండ్స్ మేము. ఇక చూడండి, తుంగ ఎంతెంత పెద్దగా ఉన్నదో. ఈ తుంగతోటి బాగా లాభాలు ఉన్నాయి ఫ్రెండ్స్ మనకు. దీనివల్ల ఏంటంటే ఏసీలు, కూలర్లు ఇవేం పని చేయవు ఫ్రెండ్స్ దీని ముందట. ఇది తీసుకుపోయి ఇంటి మీద వేసుకుంటే చల్లగా ఉంటుంది ఇంటి మీద. దీంతో మంచి చల్లగా ఉంటుంది మనకు. ఏసీలు, కూలర్లు, కరెంటు బిల్లు ఏం రాదు. ఇది తీసుకుపోయి ఇంటి మీద వేసుకుంటే, పందిరి మీద వేసుకొని ఇంటి మీద, ఇంటి కింద మంచిగా పండుకుంటారు ఫ్రెండ్స్ ఎండాకాలం అంతా తుంగతోటి. బాగా మంది తుంగ కోసుకుపోయి ఇంటి మీద వేసుకుంటారు. ఇప్పుడు మేము కూడా తుంగ కోస్తానికి వచ్చినాము. ఇప్పటికి నాలుగైదు మోపులు కోసుకుపోయినాము. ఇప్పుడు మళ్ళీ కోస్తున్నాము ఇంకొక రెండు మూడు మోపులు. ఇది తీసుకుపోయి ఎండాకాలము ఇది ఉండనే ఉండదు ఫ్రెండ్స్. ఇక లాస్ట్ ఇది మేము కోస్తే మొత్తం ఒడిసిపోతుంది. ఇక దాదాపు ఒడిసిపోయింది. మాకు రెండు మూడు మోపులు దొరుకుతుంది కావచ్చు అంతే. ఇక ఇది మా ప్రాంతంలో అందరూ ఈ తుంగతోటి ఈ కూలర్లు, ఏసీలు, ఫ్యాన్లు ఇవి వాడనే వాడరు ఫ్రెండ్స్ ఎండాకాలంలో. ఎందుకంటే ఇవి మంచిగా పనిచేస్తుంది చల్లదనానికి. ఒకప్పుడు పాతకాలంలో కూడా ఇండ్ల మీద ఇదే వేసుకుంటుండే. దీన్ని మర్చిపోయిండ్రు దాదాపు జనము. ఇప్పుడు గుర్తుకొస్తుంది ఒక్కొక్కరికి. కూలర్ల కింద, ఏసీల కింద కరెంటు బిల్లులు కట్టలేక వీటితోటి ఈ తుంగ గుర్తుకొస్తుంది. తీసుకుపోయి రెండు మోపులు వేసుకుంటే ఇంటి మీద చల్లగా ఉంటుంది రేకుల ఇల్లు అయితే. కాబట్టి మేము కూడా కోసుకుపోయేదానికి వచ్చినాం ఇప్పుడు. చూడండి ఎంత పచ్చగా ఉన్నదో. ఇది తీసుకుపోయి వేసుకుంటే చల్లగా ఉంటుంది. మనకు ఫ్యాన్లు, కూలర్లు, గీలర్లు ఏం అవసరం లేదు. అక్కడ చూడండి, ఇద్దరు మనుషులు కోసుకపోతాండ్రు తుంగని. మా వాళ్ళే బండి మీద వచ్చిండ్రు, కోసుకపోతాండ్రు. అక్కడ చూడండి, ఇద్దరు మనుషులు కోసుకపోతాండ్రు అటు. ఇద్దరు మనుషులు కోసుకపోతాండ్రు అక్కడ చూడండి. అక్కడ చూడండి, అక్కడ ఇద్దరు మనుషులు తుంగ కోసుకొని పోతాండ్రు. అక్కడ మేము కూడా కోసినాం, తీసుకుపోయి అక్కడ కసల మీద పెట్టి వచ్చినాము. వీళ్ళు కూడా కోసుకొని పోతాండ్రు. అక్కడ చూడండి, వాళ్ళు బండి మీద కొంచపోతారు. కాబట్టి మీరు కూడా మీ ప్రాంతంలో తుంగ ఉంటే తీసుకుపోయి మంచిగా పందిరి మీద వేసుకోండి, ఇండ్ల మీద రేకుల మీద వేసుకోండి. చల్లగా వాటి కింద నిద్రపోండి ఫ్రెండ్స్ ఎండాకాలం. ఫ్యాన్లు, కూలర్లు ఏం అవసరం లేదు. అదంతా మనకు మనం తయారు చేసుకున్న గాలి మంచిది కాదు, కూలర్లది, ఏసీలది. ఇది ప్రకృతి ఇచ్చిన వరం ఫ్రెండ్స్ మనకి తుంగ అనేది. తీసుకుపోయి ఇంటి మీద వేసుకుంటే హాయిగా చల్లగా ఉంటుంది. ప్రకృతి ఇచ్చిన దాంట్లోనే మనం బతకాలి, ప్రకృతికి విరుద్ధంగా మనం బతకడానికి ప్రయత్నం చేయొద్దు. కాబట్టి ప్రకృతి పరంగా మనం బతికితే ఆరోగ్యంగా ఉంటాం, హాయిగా బతుకుతాం నాలుగు రోజులు. ఆ కూలర్లు, ఫ్యాన్లు, ఏసీలు అనేటివి మన ఇష్టం మనం తయారు చేసుకుని మన ఆరోగ్యాలను మనం ఖరాబ్ చేసుకుంటున్నాం. కాబట్టి ఈ తుంగ అనేది ప్రకృతి పరంగా మనకు దేవుడిచ్చిన వరం ఫ్రెండ్స్ ఇది. దీన్ని తీసుకుపోయి ఇంటి మీద వేసుకొని ఆరామ్సే ఎండాకాలం అంతా చల్లగా బతుకుంటుంది దీని కింద. కూలర్లు, ఏసీలు, ఫ్యాన్లు ఏది అవసరం లేదు. మా ప్రాంతంలో బాగున్నది, ఎవరికైనా కావాలిస్తే వచ్చి తీసుకుపోండి, ఇంకా పెరుగుతుంది. కాబట్టి ఈ వీడియో మీ బాగా మంది ఫ్రెండ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.